సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలనపై ప్రజలు విసిగిపోయారని, మళ్లీ కేసీఆర్ పాలన రావాలని యావత్ తెలంగాణ ప్రజానీకం ఎదురు చూస్తుందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ తెలిపారు. వరంగల్ జిల్లా ఎల్కతుర్తి వద్ద ఈ నెల 27న జరిగే బీఆర్ఎస్ భారీ బహిరంగ సభకు తరలివచ్చేందుకు ప్రజలు, పార్టీ శ్రేణులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని శ్రీనివాస ఇండస్ట్రియల్లో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ రజతోత్సవ సభకు తరలి వెళ్లేందుకు అవసరమయ్యే ఖర్చుల కోసం మాజీ ఎంపీపీ మాణిక్యారెడ్డి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కాముని శ్రీనివాసులతో కలిసి ఆయన కూలీ పనులకు వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కేసీఆర్కు మాత్రమే దక్కిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన 17 నెలల్లోనే పార్టీపై ప్రజల్లో ఎంతో వ్యతిరేకత వచ్చిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ వేడుకలకు ప్రజలే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరాళాలు ఇస్తున్నట్లు తెలిపారు. పార్టీకి ప్రజలందరూ అండగా ఉన్నట్లు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల 27న జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఉమేష్ చంద్ర, ఎంపీటీసీల ఫోరం మాజీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు కేసరి పాపయ్య, మాజీ సర్పంచ్లు Ellaiah, Shankar, Gangapur society chairman Kanakaraju, Allipur society chairman Sadanandam Goud తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసి 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ నెల 27వ తేదీ నాడు పార్టీ రజతోత్సవ సంబరాలను వరంగల్ జిల్లా, హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో పెద్ద ఎత్తున నిర్వహించబోతా ఉన్నాం. లక్షలాదిగా ప్రజలను సమీకరించి పెద్ద ఎత్తున సభను విజయవంతం చేయటానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా పార్టీ నిధుల సమీకరణలో భాగంగా, అంటే నిధుల లేమి కోసం కాదు కానీ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావాలి, ప్రజల భాగస్వామ్యం ఉండాలి అనేటువంటి లక్ష్యంతో కార్యకర్తలందరూ కూడా కూలీ పని ద్వారా నిధులను సేకరించి సభను విజయవంతం చేయటానికి సభ ఖర్చుల కోసం నిధులను సేకరించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు చిన్నకోడూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీనివాస రైస్ ఇండస్ట్రీస్లో కూలీ పని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి ఏదుళ్ళ శ్రీనివాసరెడ్డి కాంట్రాక్టర్ దగ్గర కూడా కూలీ పని నిర్వహించి నిధులను సేకరించుకోవడం జరిగింది.
27న మరి ఎల్కతుర్తిలో జరుగుతున్నటువంటి రజతోత్సవ సభకు మరి పెద్ద ఎత్తున జన సమీకరణ జరుగుతూ ఉంది. మరి సిద్దిపేట కాన్స్టిట్యున్సీ నుంచే కాక చిన్నకోడూరు మండలం నుంచి సుమారు 5,000 మంది కార్యకర్తలను తరలించే విధంగా ఈ ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇలా చిన్నకోడూరులో మరి శ్రీనివాస ఇండస్ట్రీస్ మరి శ్రీనివాస్ గారు, అదేవిధంగా కాంట్రాక్టర్ శ్రీనివాస్ గారు కూలి పని కింద చెరొక 10,000 రూపాయల చొప్పున మరి పార్టీకి విరాళంగా ఇవి ఇచ్చినందుకు వారికి మరి పార్టీ తరఫున వారి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా హరీష్ రావు గారి నేతృత్వంలో సిద్దిపేట నుంచి 20,000 మందిని తరలించాలనే ఆదేశాలు ఉన్నాయి. అందులో భాగంగా చిన్నకోట నుంచి 5,000 మందిని తప్పకుండా తరలించే ఏర్పాటు కూడా చేయడం జరుగుతూ ఉంది.